శుభోదయం. తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనే అభిరుచి గల ప్రతి ఒక్కరికి నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభ స్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మొకటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. తనకు లేనినాడు దైవంబు దూరును, తనకు గల్గెనేమి దైవమేలా, తనకు దైవమునకు దగులాట మెట్టిదో విశ్వదాభిరామ వినురవేమా. తనకు లేనినాడు దైవంబు దూరును, తనకు గల్గెనేని దైవమేలా, తనకు దైవమునకు దగులాట మెట్టిదో విశ్వదాభిరామ వినురవేమా. తనకు లేనినాడు దైవంబు దూరును, తనకు గల్గెనేమి దైవమేలా, తనకు దైవమునకు దగులాట మెట్టిదో విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. మనిషి తనకు లేనప్పుడు దేవుని దూషిస్తాడు. ఇక్కడ లేకపోవడం అంటే ధనం లేకపోవడం. ఉన్నప్పుడు దేవుని మర్చిపోతాడు. అంటే తన దగ్గర పుష్కలంగా డబ్బు ఉంటే భగవంతుణ్ణే మర్చిపోతాడు. ఇదే మనిషికి దేవునికి సంబంధమై ఉంటుందేమో కదా అని ఈ పద్యం యొక్క భావం. ఈనాటి సమాజ పరిస్థితికి ఈ పద్యాన్ని భావాన్ని మరికొంత విశ్లేషించుకుందాం. ఈ ప్రపంచంలో మనిషికి ప్రాథమిక అవసరాలు మూడు: బ్రతకడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి గూడు లాంటి నీడ. ఈ మూడు అతనికి అమరనంతకాలం స్వామి నాకెందుకు ఇటువంటి జన్మ ప్రసాదించావయ్యా, నేనేం పాపం చేశాను అని ఆ భగవంతుని మనిషి దూషిస్తూనే ఉంటాడు. వాటిల్లో ఏ రెండు లభించినా సంతృప్తి పడకుండా మూడోది ఎందుకు ఇవ్వలేదయ్యా అని మరీ దూషిస్తాడు. ఈ మూడు లభించినా తన తర్వాత తన వారందరికీ సరిపడా ఎందుకు ఇవ్వలేదని దూషిస్తాడు. దానికి కారణం అతను పుట్టిన క్షణం నుంచి బీదవాడిగానే ఉండిపోవడం, పొందిన దానితో సంతృప్తి పడకపోవడం. ఇక పుష్కలంగా సంపదలతో తొలతూగే వారిని పరిశీలిస్తే తమ దగ్గరున్న ధనానికి మరింత ధనం చేర్చాలంటే ఏ వ్యాపారం చేసి ఎలా సంపాదించాలా అని రకరకాల పథకాలు వేస్తాడు. ఆ వ్యాపారాలు ప్రారంభించే ముందు ఒకసారి భగవంతుని పూజ చేస్తాడేమో, లేదా తాను ఎలాగైనా సంపాదించగలను అనే ఆత్మవిశ్వాసం ఉంటే ఆ ప్రార్థన కూడా చేయకుండానే వ్యాపారాలు మొదలుపెట్టగలడేమో. ఎందుకంటే అదృష్టవంతుల్ని చెడిపేవాడుండడు, దురదృష్టవంతుని బాగు చేసేవాడు ఉండడు అన్న సామెత ఉండనే ఉంది కదా. అలా అతడు భగవంతుని ధ్యానించడు అని అనుకుందాం. ఆ వ్యాపారంలో నష్టం వస్తే మాత్రం వెంటనే నేను నమ్ముకుని ఈ వ్యాపారంలో దిగానే, నాకింత అన్యాయం చేస్తావా అని ఆ అపవాదు ఆ భగవంతుని మీద వేసేస్తాడు. చివరగా డబ్బు ఉన్నా లేకపోయినా మనిషికి దేవుడికి మధ్య సంబంధం ఉంటుంది. ఆ సంబంధం ఇలాగే ఉంటుందేమో అని వాపోతున్నారు వేమన. ఏదేమైనప్పటికీ మనిషి తన కష్టాన్ని నమ్ముకొని కష్టపడి పనిచేస్తే ఆ భగవంతుడు తప్పకుండా ఉన్నవాడినైనా లేనివాడినైనా ఒకే విధంగా కరుణిస్తాడు అనే నిజాన్ని, వాస్తవాన్ని గ్రహించమని శ్రీ వేమన ఈ పద్యం ద్వారా మనకు అంతర్గతంగా బోధిస్తున్నారు. కాబట్టి ఎవరైనా సరే కష్టే ఫలే అనే సూక్తిని నరనరాన జీర్ణింపచేసుకుని దానికి తగ్గట్టు లాభం పొందేలా అనుగ్రహించమని ఆ భగవంతుని ప్రార్థించడమే మన అసలు సిసలైన ధర్మం కదా. కార్యక్రమం ముగించబోయే ముందు ఈ పద్యము భావము మరొక్కసారి మీకోసం.
తనకు లేనినాడు దైవంబు దూరును, తనకు గల్గెనేమి దైవమేలా, తనకు దైవమునకు దగులాట మెట్టిదో విశ్వదాభిరామ వినురవేమా.
ఈ పద్యం యొక్క భావం యథాతథంగా, మనిషి తన వద్ద సంపద లేనప్పుడు దేవుని దూషిస్తాడు. తన దగ్గర అధికమైన సంపద ఉన్నప్పుడు ఆ భగవంతుణ్ణి మర్చిపోతాడు. ఇదే మనిషికి దేవునికి సంబంధమై ఉంటుందేమో కదా అంటున్నారు వేమన. కాబట్టి కష్టం వచ్చినా కుంగిపోకూడదు, లాభం వచ్చిందని గర్వపడకూడదు. మనిషి ఏ స్థితిలో ఉన్నా ఎప్పుడూ ఒకే రకమైనటువంటి మనస్తత్వాన్ని కనుక కలిగి ఉంటే తప్పనిసరిగా ఆ వ్యక్తికి భగవంతుడు మంచే చేస్తాడు. ఈ నిజాన్ని అందరూ, ముఖ్యంగా చదువుకునే విద్యార్థి దశ నుంచి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకుని ఆచరిస్తే దాని తాలూకు ఫలితం తప్పకుండా మీరందరూ పొందుతారని మీ అందరికీ సూచించుకుంటూ, ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచండి. మళ్ళీ రేపటి కార్యక్రమంలో మరో ఆణిముత్యం లాంటి వేమనగారి పద్యంతో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.